హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి Business idea చూడండి. ప్రజెంట్ మనకి ఈ మొబైల్ యాక్సెసరీస్ అనేది, అంటే మొబైల్కి సంబంధించిన ఏదైనా కూడా Business సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, ఫెయిలియర్ అనేది అవ్వడం లేదు. అది మొబైల్ స్పేర్ పార్ట్స్ కావచ్చు, మొబైల్ అంటే రిపేరింగ్ స్పేర్ పార్ట్స్ రెండు అమ్మే షాప్స్ కావచ్చు, ఈ మొబైల్ ఫోన్ యాక్సెసరీస్ ఏదైనా సరే కంటిన్యూగా Business ఉందన్నమాట. ఇది ఇప్పుడు మన ఇండియాలో మీకు మంచిగా సేల్ అయ్యే TWS మీకు చూసుకుంటే earbuds చాలానే ఉన్నాయి. అంటే ఇప్పుడు యాపిల్ పక్కన పెడితే అది అత్యంత ఖరీదైంది కనుక నథింగ్ కావచ్చు, JBL కావచ్చు, బోట్ కావచ్చు, నాయిస్ కావచ్చు, మీకు రెడ్మీ షామీ వాళ్ళది కావచ్చు, బోల్ట్ ఆడియో కావచ్చు, మీకు సోనీ కావచ్చు, వన్ ప్లస్ కావచ్చు, ఇలా రకరకాలు. అంటే ఇంకా కూడా కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి చాలానే. ఎందుకు చెప్తున్నానంటే వీటి మీద అంతా మంచి, అంటే నేను ఏం చెప్తున్నానంటే 1000 రూపాయల నుంచి 5000 లోపు టార్గెట్ చేయండి మోడల్స్. అంటే ఆ రేంజ్లో మీరు టార్గెట్ చేసి చక్కగా మీరు ఒక చిన్న షాప్ తీసుకొని మెల్లగా పబ్లిసిటీ ఇవ్వచ్చు అనమాట సోషల్ మీడియా ద్వారా. ఇప్పుడు ప్రజెంట్ అందరూ అదే చేస్తున్నారండి. వాళ్ళు ఏది తెచ్చినా కూడా సోషల్ మీడియా ద్వారా, అంటే ఇన్స్టాగ్రామ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, మీకు షార్ట్స్ ద్వారా ప్రమోషన్స్ చేస్తున్నారు. వాళ్ళకు వాళ్ళుగా కంటిన్యూగా మా షాప్ ఇక్కడ ఉందని కంటిన్యూగా వీడియో చేస్తూనే ఉన్నారు. ఎంత Business ఉందనుకుంటున్నారు వాళ్ళు. అసలు కొన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది. స్టాక్ అయిపోయి ఉంటుంది, స్టాక్ ఇప్పుడు సోమవారం వస్తుందని అనౌన్స్మెంట్ ఇచ్చి ఉంటారు వీళ్ళు సోషల్ మీడియాలో. సోమవారం దానికి క్యూ అనమాట. ఎంత జనం ఉన్నారనుకుంటున్నారు? ఆ స్టాక్ రావడం రావడం 1 or 2 డేస్లోనే సేల్ అయిపోతుంది మొత్తం. అంటే ఎంత Business ఉంటుంది చూడండి ఒకసారి. కనుక మీకు తక్కువలో తక్కువ 1000 రూపాయల వరకు కూడా మార్జిన్ ఉంటుందండి కొన్ని కొన్ని రకాల మీద. అంటే ఇప్పుడు రెడ్మీ, షామీ రెడ్మీ కంపెనీ ఉంది, వాళ్ళ earbuds లో చాలా వెరైటీస్ ఉంటాయి, మోడల్ మారుతూ ఉంటుంది. చూడండి మీరు కావాలంటే కొన్ని రకాల మీద 1000 రూపాయలు ఉంటుందన్నమాట తక్కువలో తక్కువ. ఏది మార్జిన్ అంటే చూడండి వీళ్ళకి ఎంత తక్కువగా దొరుకుతుంది. అది పెద్ద మొత్తంలో మీరు డైరెక్ట్గా ఢిల్లీ నుంచి తీసుకొని వచ్చేయడమే అనమాట. ఢిల్లీ మార్కెట్ నుంచి ఫుల్గా మొత్తం ఇంపోర్టెడ్ ఐటమే కదా ఇవి. సో అక్కడ నుంచి మీరు నేరుగా మీ ప్రాంతానికి పెద్ద మొత్తంలో తీసుకొని వచ్చేస్తే చాలన్నమాట. ఏం లేదండి, టార్గెట్ నెలకి 100 పీసులు టార్గెట్ పెట్టుకోండి. కేవలం 100 అంటే రోజుకి ఎంత సేల్ అవ్వాలి? 3 సేల్ అయితే చాలు. సోషల్ మీడియా ద్వారానే అందరూ ప్రమోట్ చేస్తున్నారు, సోషల్ మీడియా ద్వారానే వాళ్ళు సేల్ చేస్తున్నారు బోల్డ్ అంతమంది. 100 టార్గెట్ అంటే ఓ రోజుకి 3-4 సేల్ అయితే సరిపోతుంది. అంటే ఎంత 100, ఒక పీస్ మీద 1000 రూపాయల మార్జిన్ ఉన్నా కరెక్ట్గా 100 పీస్ మీద 1,00,000 రూపాయలు పక్కన పెట్టవచ్చు అనమాట. 100 ఇంటూ 1000. సో మార్జిన్ ఉందండి మీకు. ఇలా మొబైల్ యాక్సెసరీస్ కావచ్చు, మొబైల్ ఫోన్స్ కావచ్చు, ఏది ఆండ్రాయిడ్ మొబైల్స్ కావచ్చు, ఏదైనా సరే మార్జిన్ భారీగా ఉంది. నేను క్రాస్ చెక్ చేసుకున్నా, తెలిసిన వాళ్ళ దగ్గర కనుక్కున్నాను కూడా.
ఎంత ప్రాఫిట్ అంటే కళ్ళు చెదిరే ప్రాఫిట్ వస్తుంది దీంట్లో. దానికే ఇటువంటి earbuds మీరు టార్గెట్ చేయండి. 1000 నుంచి 5000 చెప్పాను నేను, అంతకు మించి వెళ్ళమని కూడా చెప్పట్లేదు. అంతకు మించి మనం తెచ్చుకోవాలంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుద్ది. ఒకటి సేల్స్ ఎక్కువ ఉండాలి కదా, ఎక్కువ సేల్ అయినప్పుడు మాత్రమే మనకి ప్రాఫిట్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? కనుక దానికి ఏ రేంజ్ వల్ల తీసుకుంటారు. ఇప్పుడు 1000 రూపాయలే మనీ ఉందనుకోండి, దానిపైన మనకి 300-400 మార్జిన్ ఉంటుందన్నమాట. ఈజీగా ఉంటుంది 300-400 మార్జిన్. అదే ఇప్పుడు మీకు అదే చెప్పాను కదా, ఇంకా 2000 3000 దానికి తగ్గట్టు మారుతూ ఉంటుంది. ఆ ప్రాఫిట్ మార్జిన్ అనేది మీకు మారుతూ ఉంటుంది. మీరు 3000 నుంచి 5000 రూపాయలు ఆ రేంజ్లో ఇది సేల్ చేస్తే ఖచ్చితంగా 1000 రూపీస్ వరకు మార్జిన్ ఇస్తున్నారు. కనుక మీరు చక్కగా మంచి బ్రాండ్, నేనేమంటున్నానంటే మంచి కంపెనీ మంచి బ్రాండ్సే తేండి. ఇప్పుడు బోట్ ఉంది, ఆ బోట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, మీకు 500లోనూ ఉన్నాయి. సో నేనేమంటున్నానంటే కాస్త మంచిదే తీసుకొని రండి, మంచి మోడలే తీసుకొని రండి, మంచి మార్జిన్ ఉంటుంది. కంపెనీ ఇప్పుడు ప్రజెంట్ హైయెస్ట్ సెల్లింగ్ బోట్ అనేది ఇండియాలో ఎక్కువ బడ్జెట్ రేంజ్లో ఎక్కువ మంది కొనేది అదే అనమాట. సో ఎందుకు చెప్తున్నానంటే అటువంటిది కాస్త నేమ్ ఉంటుంది, దాంట్లో మోడల్స్ ఉంటాయి, రేట్ అనేది దాంట్లో ఉండే కొన్ని మోడల్స్ని బట్టి మారుతూ ఉంటుంది. బోట్లోనే ఎక్కువ ఖరీదైంది ఉన్నాయి, చాలా తక్కువ మనకి మీడియం రేంజ్లో ఉన్నాయి, బడ్జెట్లోనూ ఉన్నాయి, బడ్జెట్ కన్నా తక్కువ లో బడ్జెట్లోనూ ఉన్నాయి. కనుక అటువంటివి మార్కెట్ చేయండి. ఒకసారి చూడండి, మీరు అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి అమెజాన్లో ఎక్కువ సెల్ అయ్యే అంటే ఈ earbuds లో మీకు TWSలో 1000 రూపాయల నుంచి 5000 రేంజ్లో ఏది ఎక్కువ సేల్ అవుతుంది. నెక్స్ట్ అది ప్రతిదీ కూడా లాస్ట్ మంత్ ఎంత సేల్ అయ్యిందో అవి అక్కడ కనిపిస్తూ ఉంటుంది. లాస్ట్ మంత్ ఎంతమంది కొన్నారు అనేది కూడా దాని కింద డిస్ప్లే అవుతూ ఉంటుంది. మీరు ఏ ప్రోడక్ట్ అయినా అమెజాన్లో చూపిస్తుంది. మీరు అది చూడండి, ఎక్కువ సెల్లింగ్ ఏది ఉంది, ఏ రేంజ్, దానికి రేటింగ్ ఎలా ఉంది, అవన్నీ చూసుకొని తర్వాత మీరు అక్కడ నుంచి తీసుకొని రావచ్చు. సో ఏది ఢిల్లీ నుంచి మీకు హైదరాబాద్ చెన్నై కన్నా కూడా ఢిల్లీయే బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే మీరు తేవాలనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఒక 100 పీసులు తీసుకుని వచ్చి మెల్లగా మార్కెటింగ్ చేయాలి అనుకుంటున్నారు అంటే 100 పీసులు అంటే మీకు ఈజీగా 1000 నుంచి 5000 రేంజ్ అంటే ఒక్కొక్కటి ఒక 10 పీసులు 20 పీసులు అలా తెస్తారు. ఆ విధంగా చూసుకున్నా కూడా మీకు ఈజీగా 3 లక్షలు 4 లక్షల వరకు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు 3000ది ఒక 20 పీసులు వేసుకున్నారనుకోండి, 20 × 3 ఎంత, 60,000, దానికి 60,000 అయిపోతుంది. అలాగా 100 పీసులు అంటే రకాల 5,000ది కూడా ఒక 5 10 పెట్టుకోవాలి కదా, 1000 రూపాయలది ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే 1000 రూపాయలది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. 1000 2000 ఆ రేంజ్లో ఉండేది చాలా ఫాస్ట్గా వెళ్తాయి అన్నమాట. కనుక అవి ఎక్కువ పెట్టుకోవాలి. అదో 30 30 పెట్టుకున్నారనుకోండి, అవి కూడా ఎంత అయింది మీకు, ఆ 30,000 ఒక 2,000 రూపాయలది అయితే 60,000, అదో 90,000 అంటే అదో 1,00,000 రూపాయలు అయిందా. సో ఈజీగా మీకు ఒక 3 లక్షల వరకు పెట్టుకునే దిగాలి మీరు స్టార్టింగ్లోనే. కనుక అంత బడ్జెట్ ఉంది కనుక మంచి షాప్, ఒక చిన్న షాప్ బడ్జెట్ రెంట్లో ఉండాలి, రెంట్ ఎక్కువ ఉండకూడదు ఒకటి. రెండోది మీ దగ్గర ఒక అంటే స్టార్టింగ్ ఒకరు స్టాఫ్ కంపల్సరీ ఉండాలి, ఒకరు ఒకటి. రెండోది సోషల్ మీడియాలో కంపల్సరీ మీరు ఒకటి ప్రమోషన్ అయినా చేయించాలి, లేకపోతే మీరే మీ షాప్ పేరు మీదే ఇన్స్టాగ్రామ్లో మీరు అకౌంట్ ఓపెన్ చేసి రీల్స్ చేయొచ్చు కంటిన్యూగా. కంటిన్యూ మీరు సేల్ అంటే ఈ విధంగా సోషల్ మీడియాలో పబ్లిసిటీ ఇస్తూ ఉంటే చాలు, ఒక్క వీడియో ఎత్తుకునిందంటే చాలు మీకు అసలు క్యూ కడతారు జనాలు, అలా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ట్రెండ్, నిన్న కూడా నేను ఒక అతను బెడ్షీట్ అమ్ముతున్నాడు, ఏది బెడ్షీట్ ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఏం జనం ఉన్నారనుకుంటున్నారు? అవి చూసి అసలు ఆయన ఎక్సలెంట్ స్ట్రాటజీ అంటే ఆయన Business స్ట్రాటజీ అనేది ఎక్సలెంట్గా ఫాలో అయ్యాడు. బాగా మంచిగా ఆయన మంచిగా ఆలోచించాడు, అతను తెలివిగా ఆలోచించాడు, క్లిక్ అయ్యాడు. బెడ్షీట్ కొనడానికి అంతమంది జనాలు వస్తారని నాకు తెలియదు. నార్మల్గా నేను మన ఛానల్లో Business వీడియోలు 2-3 ఉన్నాయి బెడ్షీట్ గురించి. నేను వీడియో చేసినప్పుడు ఎవరు నమ్మలే, కానీ బెడ్షీట్ ఎంతమంది కొంటున్నారో చూడండి. దాంట్లో క్వీన్ సైజు మీకు ఒక 5 బెడ్షీట్లు ఇస్తున్నాడు ఒక్కొక్కరికి, ఐదు ఐదు బెడ్షీట్లు మంచి రేట్ పెట్టుకొని కూడా. సో ఆఫర్లు చాలా రకాల ఆఫర్లు ఉన్నాయి. సో ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు చాలామంది Business అనేది సక్సెస్ చేసుకుంటున్నారు. వాళ్ళ Business సోషల్ మీడియా పుణ్యమా అని, అది యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, అలాగా. కనుక మీరు కూడా ఖచ్చితంగా మీ Business ఈ విధంగా ఏది మీరు అక్కడ ఢిల్లీ నుంచి తీసుకొని వచ్చి ఇన్స్టాగ్రామ్ ద్వారా ఖచ్చితంగా రీల్స్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ ముందు ఫస్ట్ మీరే ఓపెన్ చేసుకోవచ్చు అకౌంట్ చేసి, లేకపోతే ప్రమోషన్ అయినా ఇవ్వచ్చు. ప్రమోషన్ కంటే ఇంత అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ ఇప్పుడు 3 లక్షలు పెట్టినప్పుడు ఆ డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేయడంలో తప్పేం లేదు కదా. ముందు పబ్లిసిటీ కావాలి కదా, మీ షాప్ ఎక్కడ ఉంది అనేది తెలియాలి కదా. కనుక మంచి ప్రాంతాన్ని ఎంచుకోండి. షాప్ పెట్టడం కూడా చిన్న విలేజ్ ఎంచుకుంటే వర్కౌట్ అవ్వదు అనమాట. సో నేను ఎప్పుడు చెప్పేదే, సిటీలోనే మీరు స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. ఆ సిటీలో ఎక్కడ చిన్న షాప్ ఉందో చూడండి. వీలైతే చుట్టుపక్కల మంచి కాలేజెస్, ఎక్కువ కాలేజీలు ఉన్న చోట, స్టూడెంట్స్ ఎక్కువ ఉన్న చోట, అటువంటి చోట ఒక చిన్న షాప్ పెట్టుకున్నా అటు స్టూడెంట్స్ ఫుల్గా కవర్ అవుతారు. దాంతోపాటు ఎందుకంటే ఇవి ఎక్కువ మంది పెద్దవాళ్ళకన్నా ఎక్కువ స్టూడెంట్సే అట్రాక్ట్ అవుతారన్నమాట. వాళ్ళకి నచ్చిందనుకోండి అసలు ఇంక మీకు తిరిగే లేదు, వాళ్ళ పబ్లిసిటీయే చాలు, మౌత్ పబ్లిసిటీ చాలు. వాళ్ళు మొత్తం వాళ్ళు వాట్సాప్లో వాళ్ళ ఫ్రెండ్స్కి మొత్తం కూడా షేర్ చేస్తారు. కనుక ఇబ్బంది ఏం లేదనమాట. మీరు చక్కగా దీంట్లో కూడా మంచి పాజిటివ్ మీ షాప్ మీద పాజిటివ్ రివ్యూ ఇచ్చిన వాళ్ళకి క్యాష్ బ్యాక్ 50 100 ఇస్తున్నాను అన్నట్టు కూడా మీరు చెయ్యొచ్చు. ఎందుకంటే నేను మొన్న అమెజాన్లో ఏదో ఆర్డర్ పెడితే ఆ పార్సల్తో పాటు ఒక చిన్న కార్డు కూడా వచ్చింది లోపల. దాంట్లో వాళ్ళు మొబైల్ నెంబర్ ఇచ్చి ఉన్నారు, ఏది వాళ్ళ వాట్సాప్ నెంబర్. మంచిగా అమెజాన్లో వాళ్ళ ప్రోడక్ట్ గురించి రివ్యూ ఇచ్చి ఆ రివ్యూ ఇచ్చిన స్క్రీన్ షాట్ కనుక వాళ్ళకి వాట్సాప్ చేస్తే మనకి 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు క్యాష్ బ్యాక్ ఇస్తానని. సో చూడండి వాళ్ళు పాజిటివ్, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు రివ్యూ చదువుతున్నారు. ఆ రివ్యూ పాజిటివ్గా రావాలంటే ఈ విధంగా వాళ్ళు టెక్నిక్ ఫాలో అవుతున్నారు. ఇప్పుడు నేను ఏదైతే ఆర్డర్ పెట్టానో అది ఒక 1000 మంది ఆర్డర్ పెట్టారనుకోండి, ఆ 1000 మందికి 100 రూపాయలు అనేది రిటర్న్ వస్తుందంటే సంతోషమే కదా. 50 నుంచి 100 రూపాయలు అనేది ఏముంది, వాళ్ళు అడిగేది ఒక పాజిటివ్ రివ్యూ, రేటింగ్ ఒక 5కి 5 రేటింగ్ ఇచ్చేసి ఎక్సలెంట్గా ఉందని ఒక రివ్యూ ఇచ్చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తున్నారు. ఆటోమేటిక్గా మనం గూగుల్ పే నెంబర్ పంపిస్తే వాళ్ళు 50 100 మనకి కొట్టేస్తున్నారు అనమాట. ఇప్పుడు అలా నేను 2 ప్రోడక్ట్ మీద చూసా అమెజాన్లో, సేమ్ ఇంతే అనమాట. మీరు ఏదైతే షాప్ పెడుతున్నారో అక్కడ కూడా మన దగ్గర ఎవరైతే కొనుగోలు చేస్తున్నారో వాళ్ళ దగ్గర రివ్యూ అడగండి, ఏమంటే పాజిటివ్ రివ్యూ ఇవ్వండి, పాజిటివ్ రివ్యూ ఇచ్చి మాకు చూపించినా వాట్సాప్ చేసినా మీకు ఫోన్పే చేస్తాము. మీ ముందరే ఇచ్చారనుకోండి ఇబ్బంది ఏం లేదు, చేతికి కూడా ఇచ్చేయచ్చు అమౌంట్, లేకపోతే ఫోన్పే చేసేయచ్చు. ఇవన్నీ ఎందుకంటే ఆ రివ్యూ మొత్తం కూడా గూగుల్లో మీ షాప్ కొట్టగానే కింద రివ్యూ వందల కొద్ది రివ్యూ ఉంటుంది. సో మంచిగా ట్రై.